ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు దీన్ని పూర్ణాంతం
ఎంపీటీసీ శ్రీమతి కొవ్వూరి విజయ.
గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే ఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, రైతు సోదరులకు, సంఘ సిబ్బందికి.
సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ప్యాడీ పర్చేస్ సెంటర్ని ప్రారంభించుకున్న సందర్భంలో ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి మన ఏలేటిపాడు సొసైటీ ఆధ్వర్యంలో ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్ని ప్రారంభించుకోవటం, దీని ద్వారా మన రైతాంగానికి అందరికీ కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర ప్రకారం ధాన్యం సేకరణ చేసి 48 గంటల లోపు రైతులకి డబ్బులు చెల్లించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగాను కూడా చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలను తీసుకొచ్చి ఈరోజు రైతులకు సంబంధించి ముఖ్యంగా ధాన్యం సేకరణలో ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించి రైతులు ధాన్యం తోలినట్టు 48 గంటల్లో రైతుల ఖాతాల్లో జమ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. రైతు ఎక్కడ అమ్ముకోవాలో, ఏ రైస్ మిల్లో కావాలో ఆ రైస్ మిల్లో అమ్ముకోవచ్చు. ఈరోజు రైతుకు సంబంధించినటువంటి ఏదైతే విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పారో మాయిశ్చర్కి సంబంధించి గతంలో కేజీలు కేజీలు తరుగు రాసేవారు. కానీ ఈరోజు అటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. తప్పనిసరిగా రైతుకు న్యాయం చేసే విధంగా ముందుకెళ్తుంది. అలాగే రైతాంగానికి సంబంధించి వ్యవసాయ యాంత్రీకరణ అనేది గత ప్రభుత్వంలో పూర్తిగా మర్చిపోయారు. ఈరోజు మరలా వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించి పవర్ టిల్లర్లు కానీ మనకు కావాల్సినటువంటి వ్యవసాయ పనిముట్లన్నింటినీ కూడా అందించే విధంగా ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే అన్నదాత పథకం ద్వారా రాబోయే రోజుల్లో రైతాంగానికి అందరికీ కూడా 20,000 రూపాయలు మీ ఖాతాల్లో జమ చేసే విధంగా ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించిందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, దానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు కూడా ఈ సంవత్సరం మీకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా రైతుకు సంబంధించి అనేక కార్యక్రమాలను బడ్జెట్లో కేటాయింపులు చేసి రైతు పక్షపాతిగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మన ఏలేటిపాడు సొసైటీ ఆధ్వర్యంలో మనకి ఇక్కడ అనేక వ్యాపారాలు, అనేక రైతాంగానికి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఈ సొసైటీ ద్వారా అనేక కార్యకలాపాలు నిర్వహిస్తూ పెట్రోల్ బంక్ కానీ, రైస్ మిల్ కానీ, పాల కేంద్రాలు కానీ, అలాగే వివిధ రైతులకు సంబంధించినటువంటి వ్యాపారాలన్నింటినీ కూడా చేస్తూ రైతులకి ప్రయోజనం చేకూర్చే విధంగా ఈ సొసైటీ వెళ్తుంది. సో దీనిలో ఇవన్నీ కూడా మనందరం కూడా ఆలోచించి ఒక మంచి సొసైటీని మనందరం కూడా బాగు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత పాలకులు ఈ సొసైటీని భ్రష్టు పట్టించే విధంగా అనేక కార్యకలాపాలు నిర్వహించారు. సో ఆ విధంగా సొసైటీ ఎన్నో సంవత్సరాలుగా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ రైతాంగానికి ఇన్సెంటివ్స్ ఇస్తూ రైతాంగానికి అందరికీ కూడా ఉపయోగపడుతుంటే, గత పాలకులు సొసైటీని అడ్డం పెట్టుకుని అనేక కార్యకలాపాలు చేసి ఈ సొసైటీని భ్రష్టు పట్టించే విధంగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. మరలా సొసైటీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఈరోజు మీ అందరి సహకారంతో మరలా అన్ని విధాలుగాను కూడా ఈ సొసైటీ ద్వారా ఏదైతే మనం ఇదివరకు చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నట్టు వాటిని అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఏలేటిపాడు, పేకేరు, ఐతంపూడి గ్రామాల ప్రజల రైతుల శ్రేయస్సుని కాపాడే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో ఏ విధంగా రైతాంగం ఇబ్బంది పడ్డారో ధాన్యం సేకరణలో కానీ, ధాన్యం అమ్ముకోవడంలో కానీ, ఒక ఎరువులు కొనుక్కోవడంలో కానీ, ఇతర వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక ఎక్కడా కాలువ పూడికలు తీయలేదు.
కనీసం తూడు కూడా మందు కొట్టలేదు 5 సంవత్సరాలు. రైతులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉంది పరిపాలన అనేది, 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏ విధంగా ఉంది, మరలా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కర్ణాచు తీయడం కానీ, తోడు మందులు కొట్టడం కానీ, మళ్ళా కాలువలు డీసిల్టింగ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఆ విధంగా రైతాంగానికి అండగా నిలబడే ప్రభుత్వాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఏ ప్రభుత్వం అయితే మీకు చేసిందో ఆ ప్రభుత్వాన్ని ఆదరించే విధంగా ముందుకు వెళ్ళాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.